శివుడు విష్ణువు కొడుకుని మూడవ కన్ను తెరిచి భస్మం చేశాడు అని మీకు తెలుసా? పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలి అని ఆయన పక్కనే కూర్చుని సేవలు చేసుకుంటూ ఉంటుంది. బ్రహ్మ వీళ్ళిద్దరిని కలపాలి అని విష్ణువు కుమారుడైన మన్మధుడు సహాయం తీసుకుంటాడు. మన్మధుడు తన భార్య రతీదేవితో కైలాసానికి వెళ్లి తన ప్రేమ బాణాన్ని శివుడి ఛాతీపై వదులుతాడు. ఎన్నో సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్న శివుడికి భంగం కలిగినందుకు కోపం వచ్చి ఎదురుగా ఎవరు ఉన్నారో కూడా చూడకుండా తన మూడవ కన్ను తెరుస్తాడు. అంతే, ఆ మూడవ కన్ను నుండి వచ్చిన వేడికి మన్మధుడు అక్కడికక్కడే భస్మం అయిపోతాడు. తన కళ్ళ ముందే తన భర్త మరణాన్ని చూసి కోపం మరియు బాధతో, నీ ప్రేమను కలపడానికి ఇక్కడికి వచ్చినందుకు నా భర్త ప్రాణాలు పోయాయి. నీకు శివుడితో వివాహం జరిగినా కూడా నీకు శివుడికి అస్సలు సంతానమే కలగదు. నీ కడుపు నుండి ఒక్క బిడ్డ కూడా జన్మించరు అని శపించి వెళ్లిపోతుంది. పార్వతి బాధతో ఏడుస్తూ శివుడి వైపు చూస్తున్నా కూడా శివుడు చలనం లేకుండా మళ్లీ ధ్యానంలోకి వెళ్లిపోతాడు. ఇక పార్వతీదేవి శివుడిని ఎలా పొందింది? శివ పార్వతులు పెళ్లి చేసుకుంటారు. వీళ్ళకి మొదటి సంతానం అయిన కార్తికేయుడు ఎలా జన్మించాడు? ఇక్కడ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. హర హర మహదేవ.